రోడ్డు మీద బండ్లు కార్లలో పోయేటోళ్ళకు పొరపాటున వాళ్ళ అడ్డం వస్తే ఏంద్రో రోడ్డేమన్నా మీ డాడేపించిండా, ఏమో తమాషా అయ్యేపడుతుంది, కండ్లు అవుపడతలేవారా అని తిడుతుంటారు. జరా బక్క పేదోళ్ళు అడ్డం వస్తే కొడతారు కూడా. కానీ పోతుంటే అడ్డమొచ్చుడు కాదు, నడి రోడ్డు మీద అడ్డగాడిది నిలబడ్డట్టు అడ్డంగా నిలబడి ఎవరు ఏం చేస్తారో చూస్తా అన్నట్టు ఎట్లా తమాషా చేసిండో చూడు ఈ పెద్ద మనిషి.
చూస్తున్నారా, రోడ్డుకు అడ్డంగా నిలబడి చేతులలో పటాకులు పెట్టుకొని కాలుస్తున్న ఈ పెద్ద మనిషిని. ఈయన పేరు దీపక్ ఇజారీదార్. గుజరాత్ రాష్ట్రం సూరత్ సిటీలో పెద్ద బిజినెస్ మ్యాన్ అట. ఇక కొడుకు పుట్టినరోజును పండుగ లెక్క ఎత్తందుకు ఆఫీస్ ముంగటున్న రోడ్డు మీద అడ్డా పెట్టి ట్రాఫిక్ జామ్ అయ్యేటట్టు చేసిండు. గిట్లా లేట్ అవుతుందని హారన్ కొడుతుంటే ఆగు, నీ కారును తలగబెడతా అని బెదిరించిండు గిట్లా. చూడు ఎట్లా భయపెట్టిండో. ఇదెక్కడ అన్యాయం అని లోపటున్నోళ్ళు బయసు పెట్టుకుంటే ఆయన సెలబ్రిటీ ఐదు నిమిషాలు ట్రాఫిక్ ఆపేస్తే తప్పేముంది బై, లైట్ తీసుకొని మూసుకోర్రి అని ఈ తోపయ్య అనుచరులు కూడా బెదిరించిరట. మరి కొడుకు బర్త్డే సెలబ్రేట్ చేసుకునేది ఉంటే ఈ ఇంటికాడనో, స్టార్ హోటళ్ళనో, రెస్టారెంట్లనో, ఏదైనా ఫామ్ హౌస్లనో బుద్ధి తీరా చేసుకునేది ఉండే. ఆయన ఏదో అంగ్రేజులతో కొట్లాడి దేశానికి స్వతంత్రం తెచ్చిన జాతీయ నాయకుడు అయినట్టు రోడ్ల మీద ఆయన బర్త్డేకి రచ్చేంది సామి. డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముంగట తొడగొట్టిందన్నట్టు బగ్గ పైసలు ఎక్కువ ఎట్ట బలిసి కొట్టుకుంటుండో. అంటే ఈయన లెక్క ప్రకారం రోడ్ల మీద పోయేటోళ్లకు ఏం పని పాటలు ఉండయన్నట్టు. మామూలు జనాల ముచ్చట పక్కకు పెట్టు. అదే టైంలో సీరియస్ ఉన్న పేషెంట్లని వలన గుంటపోయే అంబులెన్స్లు ట్రాఫిక్ల వెనకమర్ర చిక్కుకుంటే ఎట్లా, గాయంత సోయుండాలి కదా అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన వాళ్ళంతా మస్తు తిట్టిపోతున్నారు.